దిండి లిఫ్ట్ ఇరిగేషన్ పథకంలో భూములు కోల్పోయిన బాధితుల సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత డిమాండ్ చేశారు. నల్గొండ జిల్లాలోని శివన్నగూడెం, కిష్టరాంపల్లి, లక్ష్మణాపూర్ గ్రామాల భూ నిర్వాసితులకు అండగా ఉంటానని హామీ ఇచ్చారు. 2013లో ప్రారంభించిన ప్రాజెక్టు ఇప్పటి వరకు పూర్తి కాలేదని మండిపడ్డారు. ఆనాడు ఎకరా భూమికి 4 లక్షల రూపాయలు ఇచ్చారని, 11 ఏళ్లు కావస్తుండటంతో భూమి ధరను పెంచాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. భూ నిర్వాసితులు ఇళ్లు నిర్మించుకునేందుకు స్థలాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. న్యాయం చేయకపోతే ముఖ్యమంత్రి ఇంటిని ముట్టడిస్తామని కవిత హెచ్చరించారు.
ల్యాండ్ అక్విజిషన్ ఏమో 2013 చట్టం ప్రకారం చేసిండ్రు, కొంతమంది దగ్గర 1, 2, 3 చట్టం ప్రకారం చేసిండ్రు. దాంట్లో ఇండ్లు మరి కొంత అక్వైర్ చేయలేదు, కొన్ని చోట్ల కంప్లీట్ గా డీటెయిల్స్ రాసుకోలేదు. ప్రాజెక్టులో ఎప్పుడైతే నీళ్ళు వచ్చి పొలాలకు పోతాయో ఇంకా 3 ఏళ్ళు కానీ 4 ఏళ్ళు కానీ 5 ఏళ్ళు కానీ ఆ టైంకు 18 ఏళ్ళ వాళ్ళు ఎంతమంది ఉంటారో వాళ్ళందరికీ కూడా కాంపెన్సేషన్ ఇవ్వాలి, ప్యాకేజ్ ఇవ్వాలి అనేటటువంటిది మొదటి డిమాండ్. ఇక్కడికి జగదీష్ రెడ్డి గారు వచ్చిపోయినరు, గుడి ముంగట మరి గుడి మెట్ల మీద నిలబడి ప్రమాణం చేసిపోయినరు, ఆయన మాట తప్పిపోయిండు. రాజగోపాల్ రెడ్డి గారు మీరు శాసనసభ్యుడిగా ఉన్నారు, మీ అన్న మంత్రిగా ఉన్నారు, ఇది మీ నియోజకవర్గమే మునుగోడే, ఈ ప్రాంతానికి మళ్ళీ విజిట్ చేయండి. మీరు త్వరితగతిన ఈ సమస్యను పరిష్కరించకపోతే తెలంగాణ జాగృతి తరఫున అవసరమైతే డిండి పరివాహక ప్రాంతంలో ఉన్న అన్ని ముంపు గ్రామాల ప్రజలతోని హైదరాబాద్లో ముఖ్యమంత్రి గారి ఇల్లు ముట్టడించడానికి కూడా మేము వెనుకడుగు వేయమని చెప్పి హెచ్చరిక చేస్తూ ఈ ప్రాంత ప్రజల కష్టాలు తీర్చాలని డిమాండ్ చేస్తున్నాం.